Hello guys, welcome back to our channel. Guys, ఈరోజు మన వీడియో ఏంటంటే ఇండియా నుంచి మన తెలుగు వాళ్ళైతే ఇద్దరు Croatia కు వచ్చిర్రు. వాళ్ళు ఏ కన్సల్టెంట్ ద్వారా వచ్చిర్రు, ఎన్ని డబ్బులు పే చేసి వచ్చిర్రు అని చెప్పేసి ప్రతి ఒక్క విషయాలని వాళ్ళని అడిగి తెలుసుకుందాము. అండ్ అలా ప్రాసెస్ కూడా ఎన్ని రోజులు పట్టిందో తెలుసుకుందాము. నేనైతే ఇప్పుడు వాళ్ళ దగ్గరికి వెళ్తున్నాను. ఈ వీడియో అయితే చాలు చేద్దాము. ఈ వీడియో చాలు చేసే ముందు అయితే ఛానల్కి ఏదైతే ఫస్ట్ టైం వచ్చిరో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మాత్రం పక్క లైక్ అయితే చేయండి. Let's start this video. వాళ్ళైతే నిన్న వచ్చారు. నిన్న వచ్చి నాకైతే ఈరోజు మెసేజ్ చేసిర్రు, మీరు ఎక్కడున్నారో మీరు కలుస్తారా అని చెప్పేసి నన్నైతే ఇన్వైట్ చేసిర్రు. చేసిన తర్వాత నేనేమన్నానంటే వాళ్ళకి, మీరు ఎక్కడైతే ఉన్నారో లొకేషన్ షేర్ చేయండి, నేను వచ్చి కలుస్తా అని చెప్పన్నా. వాళ్ళైతే లొకేషన్ నాకు షేర్ చేసిర్రు. వాళ్ళు లొకేషన్ షేర్ చేసినాక లొకేషన్ చూస్తే నేను మాత్రం షాక్ అయిపోయాను. ఎందుకంటే నేను ఎక్కడుంటానో దానికి ఎగ్జాక్ట్లీ 200 మీటర్స్ దూరంలోనే వాళ్ళు ఉన్నారు. చూపిస్తాను. ఆ బిల్డింగ్ ఉంది కదండి, ఆ బిల్డింగ్లోనే వాళ్ళు వచ్చారు అన్నట్టు. అక్కడనే ఆ బిల్డింగ్ కాడికి వచ్చారు. మా అకామిడేషన్ వచ్చేసి మా కంపెనీ మేముండే అకామిడేషన్ ఇదే అన్నట్టు. ఇక్కడ ఇల్లు కనిపిస్తుంది చూడు, ఇదే. దానికి దీనికి డిస్టెన్స్ ఏం లేకుండా ఒక 200 మీటర్స్ ఉంటుంది అంతే. వాళ్ళు ఇంత దగ్గర ఉన్నారని చెప్పేసి వెళ్ళి కలపడమనే కాదు, వాళ్ళు ఎక్కడున్నా ఎంత దూరం ఉన్నా వెళ్ళి కలిసేవాడిని. ఎందుకంటే వాళ్ళు స్పెషల్గా ఫోన్ చేసి అయితే నన్ను ఇన్వైట్ చేసారు. ఇక దగ్గర ఉంది కాబట్టి కొంచెం ఏంటంటే నాకు వచ్చేసి టైము చాలా అంటే చాలా సేవ్ అయింది. సరే వెళ్ళేసి వాళ్ళనైతే అన్ని విషయాలు వివరంగా అడిగి తెలుసుకుందాము మనం. Let's start.
Fitness వాతావరణం ఎంత మంచిగా అనిపిస్తుందిగా, హైలైట్ కనిపిస్తుంది వాతావరణం. వచ్చిర్రు మన తెలుగు అన్నలు అయితే. Hello, hi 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 brother, hi hi అన్న.
hi అన్న. hi అన్న.
ఏం పేరు మీ పేరు?
రమేష్.
రమేష్ అన్న. మీ పేరు?
హరి.
హరియా. ఏ ఊరు?
వేములవాడ.
వేములవాడ. మీది?
మాది కొడిమ్యాల, కొండారెడ్డి.
కొడిమ్యాల. మా అకామిడేషన్ కూడా ఇన్నే పక్కనే తెలుసా.
ఓకే.
అసలు మీరు మెసేజ్ చేసినప్పుడే నేను పొద్దున్నే రావాలా, కాకపోతే నాకు చిన్న వేరే పని ఉండే బయటకు వెళ్ళినాను.
వీడియోలో చూసినా అదే అనిపిస్తుంది.
చూసినాం ఆల్రెడీ, నేను ఒకసారి వీడియోలో కూడా పెట్టినా.
నేను అన్ని వీడియోలు
అదే కదా. Thank you thank you అన్న. సరే, ఎక్కడన్నా మన రూమ్ పోవచ్చా? రూమ్కి వెళ్ళొచ్చా?
పోవచ్చు.
వెళ్దాం, కూర్చుందాం, మాట్లాడదాం. కొంచెంసేపు అయితే మాట్లాడి మీకు అన్ని విషయాలు అయితే చెప్తాను. Welcome to Croatian Telugu family.
Thank you అన్న.
ఓకేనా, welcome to Croatian Telugu family. ఒకసారి నాకు సైడ్ ఇట్రా.
ఇప్పుడు అడుగుతా కొంచెం మన వాళ్ళకి కూడా ఇంటికాడ ఉన్న వాళ్ళకి అందరికీ తెలుసా అన్నట్టు.
తెలవాలి.
మీ ప్రాసెస్ వచ్చేసి ఎన్ని రోజులు అయింది, ఎట్లా ప్లే చేసుకున్నారు, ఎక్కడ ప్లే చేసుకున్నారు, ఒకసారి కొంచెం మన వాళ్ళకి చెప్తారా?
మేమైతే ఆల్మోస్ట్ ఒక 1 ఇయర్ నుంచి వెళ్ళి ప్రాసెస్ చేస్తున్నాం అన్న. 1 ఇయర్ నుంచి వెళ్ళి నార్మల్గా ఫస్ట్ పీసీసీ అప్లై చేసుకొని తర్వాత ప్రాసెస్ అయితే ఏదైతే ఉందో మేము స్టార్ట్ చేసినాం. స్టార్ట్ చేసినాక మాకు ఆఫర్ లెటర్ ఒక వితిన్ 45 డేస్లో వచ్చింది.
ఓకే.
తర్వాత ఒక 60 డేస్కి work permit వచ్చింది.
ఓకే.
తర్వాత మళ్ళీ 60 డేస్కి విఎఫ్ఎస్కి స్లాట్ బుక్ అయింది. విఎఫ్ఎస్ తర్వాత మళ్ళీ 3 మంత్స్కి మాకు వీసా వచ్చింది.
ఓకే.
వీసా వచ్చినాక మళ్ళీ ఒక 20 డేస్కి మేము ఇక్కడికి ట్రావెల్ అయినాం. సో
విఎఫ్ఎక్స్ ఏమేమి అడిగారు మామూలుగా? ఇప్పుడు ఏంటంటే కొత్తగా వచ్చిన రూల్స్ ఏంటంటే అకామిడేషన్ పేపర్ అయితే అడుగుతుర్రు అని చెప్పేసి చాలా మంది అన్నారు. మీకు అడిగిర్రు అటువంటి?
మాకు అకామిడేషన్ పేపర్ అయితే ఏం అడగలేరన్న. నార్మల్గా మాకు విఎఫ్ఎస్లో ఏంది అంటే రిటర్న్ టికెట్ ఒకటి అడిగారు. సో వాళ్ళు మన ఉన్న డాక్యుమెంట్స్ అన్నీ క్లియర్గా చూసుకున్నారు అంతే.
ఓకే,
విఎఫ్ఎస్లో అయితే ఏమి ఇబ్బంది అయితే ఏం లేదు.
ఏమి ఇబ్బంది లేదా? విఎఫ్ఎక్స్ పోయినాక మీకు ఎన్ని రోజులకు వీసా వచ్చింది?
ఒక 3 మంత్స్ అయిందన్న.
100 రోజులు.
3 మంత్స్ వెయిట్ చేసారు. ఏం లేకుండా 100 డేస్ అయితే మీరు వెయిట్
3 మంత్స్ అయింది.
సుమారు 100 రోజులు.
చేసారు. 100 రోజులకైతే మీకు వీసా వచ్చింది. వీసా వచ్చిందిగా?
వీసా వచ్చినాక మళ్ళీ ప్లస్ 20 డేస్కి మేము ఇక్కడికి ట్రావెల్ అయినాం. సో ట్రావెల్ అయ్యే కన్నా ముందు కూడా మేము ఒక 29th రోజు ముంబై నుంచి వెళ్ళి ట్రావెల్ అయినాం. మాకు ఎయిర్వేస్ ముంబై నుంచి వెళ్ళి ఉండే. మేము లాట్ పాలిష్ ఎయిర్లైన్స్ చేసుకున్నాం. నార్మల్గా మాకు వాళ్ళే ప్రొవైడ్ చేసిర్రు, ఏజెంట్ ప్రొవైడ్ చేసిర్రు.
ఎవరు ఏజెంట్ ప్రొవైడ్ చేసారా మీకు టికెట్స్?
సో ఎవరైనా ఉంటే కూడా నార్మల్గా మన సైడ్ నుంచి ఎవరైనా ఉన్నా కూడా లాట్ పాలిష్ ఎయిర్లైన్స్ చేసుకోవద్దని చెప్పేసి మన వాళ్ళకి ఇట్లా చెప్పామని చెప్పేసి, ఏంటంటే వాళ్ళు మాకు 30 రోజు ఎక్స్పైర్ అయిపోతుంది వీసా, 29th రోజు ట్రావెల్ చేయరాదని చెప్పేసి మాకు ఇమీడియట్గా చెప్పేసారు. సో మేము అదొకటి అంటే స్ట్రగుల్లో ఫీల్ అయినాం.
మళ్ళీ ఎట్లా ప్రాబ్లం ఎట్లా సాల్వ్ చేసుకున్నారు?
మళ్ళీ మేము మా సొంతంగా పెట్టుకొని మేము వచ్చినాము. సో మాకు మళ్ళీ ఏజెంట్ వాళ్ళు ఇస్తా అని చెప్పేసి డబ్బులు లేదు, మళ్ళీ మేము వేరే టికెట్ ఇమీడియట్ చేసుకొని వచ్చినాము.
మళ్ళీ ఇంకోటి మీకు ఎంత అయింది ఖర్చు మళ్ళీ ఇక ముంబై ఎయిర్పోర్ట్లో?
1,70,000 దాకా అయిందన్న ఇద్దరు.
ఈ 1,70,000 అనేది మళ్ళీ మీకు పే చేస్తా అన్నారా?
వాళ్ళు ఏజెంట్ వాళ్ళు పే చేస్తా అని చెప్పారు, కంపెనీ వాళ్ళు పే.
అట్లయితే ఓకే. ఎందుకంటే 5 lakhs అనేది చాలా ఓవర్ అమౌంట్, కానీ పర్లేదు, ఎందుకంటే ఎక్కువ యూరోప్ రావాలని చెప్పేసి కొందరికి డ్రీమ్ ఉంటుంది కాబట్టి పే చేయాలి. మీరు వచ్చిన వర్క్ ఏంటన్న ఇక్కడ?
మేము నార్మల్గా ఫుడ్ డెలివరీ బాయ్ వచ్చినాం.
ఫుడ్ డెలివరీ. మీకు బేసిక్ సాలరీ ఎంత చెప్పారు? అండ్ ఫుడ్ కంపెనీదేనా, మీ సెల్ఫా, కొన్ని చెప్తావా?
లేదా అకామిడేషన్ మాకు నార్మల్గా కంపెనీ ప్రొవైడ్ చేస్తుంది, ఫుడ్ మా ఓన్ అని. సో మాకు €800 basic salary.
€800 basic salary. ఏమన్నా టార్గెట్స్ ఏమన్నా చెప్పారా మీకు?
టార్గెట్స్ ఏం చెప్పలేదన్న ఇప్పటికి.
టార్గెట్స్ ఏం చెప్పలేరా?
సో వన్స్ మాకు టీఆర్సీ అప్రూవ్ అయిపోయినాక మేము మా అంటే ఫీల్డ్ ఏదైతే ఉందో, మా ప్రొఫెషన్ ఏదైతే ఉందో దాన్ని చూస్ చేసుకుందామని వచ్చినాం.
నువ్వు హోటల్ మేనేజ్మెంట్ చేసినావు అన్నావు కదా? అవును.
అవునన్నా. సో మా
ఎందుకంటే అంతగానం చదువుకొని డెలివరీ మీద వచ్చినావు కదా, టీఆర్సీ కార్డు వచ్చినాక నువ్వు జాబ్ చేంజ్ కావచ్చు.
అదే టీఆర్సీ వన్స్ టీఆర్సీ వచ్చినాక మనం అంటే ప్రొఫెషన్ చేంజ్ చేద్దామని చెప్పేసి మాకు ఆ ప్లాన్ తోటి మేము ఇంత ఖర్చు చేసుకొని ఇక్కడికి వచ్చినాం అన్న.
ఓకే, గుడ్, మంచి ఆలోచన ఇది కూడా. ఫస్ట్ మనం వన్స్ ఏంటంటే ఇక్కడికి ఎంట్రీ కావాలి, యూరోప్లో వచ్చేసి ఎంట్రీ కావాలి.
అదే అవును.
ఏంటి
ఎంట్రీ అయినాక అప్పుడు మన ప్రొఫెషన్కి తగ్గట్టు మనం చేంజ్ అయితే బెటర్. అన్న మీ ప్రొఫెషన్ ఏంటి ఒకసారి మీరు చెప్తారా?
ప్రొఫెషనల్ లైఫ్ ఏం లేదు.
నార్మల్ మనం ఏ వర్క్ అయినా చేయగలుగుతాం. స్కిల్ అంటే ఏం లేదు,
స్కిల్ అంటే ఏం లేదు కానీ ఏ వర్క్ అయినా మనం వస్తుంది.
ఏ వర్క్ అయినా మనం చేయగలుగుతాం.
అదే అన్న, ఇప్పుడైతే కొత్త వచ్చారు కాబట్టి మామూలుగా ఇప్పుడు ఈ డెలివరీలు అయితే చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మళ్ళీ తర్వాత ఇప్పుడు మనోడికి వచ్చేసి హోటల్ మేనేజ్మెంట్ ఆ స్కిల్ ఉంది కాబట్టి అందులో షిఫ్ట్ అవుతాడు. నువ్వు ఏదైనా మంచి ఏదైనా factory jobs ఉంటాయి కదా, ఇక్కడ మన వాళ్ళ తెలుగు వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. మన గ్రూప్ ఉంది కదా, ఆ గ్రూప్లో ఎప్పుడు మనకు పోస్టులు వస్తూ ఉంటాయి, జాబ్స్ మంచి మంచి ఆఫర్లు వస్తుంటాయి. అలా ఏదైనా మంచి చూసి నీకు ఏదైతే జాబ్ ఏది మంచిగా అనిపించింది, ఇన్సైడ్ జాబ్స్ మాక్సిమం ఇక్కడ ఏంటంటే ఇన్సైడ్ జాబ్లో ఫ్యాక్టరీలలో చేసుకుంటే బెటర్. మీరు ఎక్కడ అప్లై చేసుకుని వచ్చారు, ఏజెంట్ ద్వారా అప్లై చేసుకున్నారా, ఏ కన్సల్టెంట్ అన్నీ ఒకసారి డీటెయిల్స్ అయితే మన వాళ్ళకి చెప్పండి ఒకసారి.
అయితే మాకు నార్మల్గా అన్న ఉండే ఇక్కడ మా రిలేటివ్స్ అన్న, ఫ్యామిలీ ఫ్రెండ్. సో ఆయన ద్వారా మేము అంటే అప్రోచ్ అయ్యి, ఆయనను అప్రోచ్ అయ్యి మేము తీసుకున్నాము.
ఓకే.
సో మాకైతే ఇప్పటివరకు ఆయన నుంచి అయితే ఏం స్ట్రగుల్స్ అయితే ఏం ఫేస్ కాలే. మేమైతే ఇప్పటికైతే ఓకే, అంటే ఇక్కడికి రీచ్ అయినందుకు కూడా ఓకే. సో
మన తెలుగు అన్న?
తెలంగాణనే మా ఇంటి పక్కనే రమేష్ అన్న.
చాలా గ్రేట్. మరి మిమ్మల్ని ఇంత మంచిగా సేఫ్గా ఇది తీసుకొచ్చిందంటే ఫస్ట్ అన్న మీరు చాలా గ్రేట్ అన్న. మీరు ఎవరో నాకు తెలియదు కానీ ఏంటంటే ఇక్కడ మన తెలుగు వాళ్ళు కూడా కొందరు ఈ వీసాలు తీస్తున్నారు, కాకపోతే అన్నీ కరెక్ట్ లేవు. కానీ మీరు మాత్రం ఇలా మంచి వీసాలు ఇచ్చారు, చాలా గ్రేట్ అన్న మీరైతే. మళ్ళీ వీళ్ళు కొంచెం ఎయిర్పోర్ట్లో కూడా కొంచెం ప్రాబ్లం ఫేస్ చేసిరట, అయినా అన్ని ఫేస్ చేసుకొని కూడా ఈడి దాకా తెప్పించినందుకు నువ్వు గ్రేట్ అన్న. ఫస్ట్ గాయస్ గుర్తుంచుకోండి, రమేష్ అన్న అని చెప్పేసి చాలా అంటే చాలా మంచిగా వీళ్ళని సేఫ్గా తీసుకొచ్చిర్రు. మళ్ళీ కామెంట్లలో కింద రమేష్ అన్న ఎవరు, రమేష్ అన్న నెంబర్ ఇవ్వరు అని చెప్పేసి మీరైతే నన్ను అరుసుకోకుర్రి, ఓకేనా? కావాలిస్తే ఫస్ట్ అన్ననైతే తెలుసుకుందాం, అన్న ఒపీనియన్ ఎట్లుందో, అన్న మరి ఇంకేమైనా వీసాలు ఏమైనా స్పాన్సర్ చేస్తే అన్నని అడిగి అన్న దగ్గర ఏమైనా వీసాలు ఉన్నాయంటే అన్న డీటెయిల్స్ మీకు ఇస్తాను, అంతే తప్ప ఇప్పటి నుంచే మొత్తం వీసాలు కావాలి వీసాలు కావాలని అడగకండి. Croatia ఎట్లా అనిపించింది ఇంటికాడ ఉన్న వాతావరణానికి దీనికి ఎలా ఏ విధంగా ఉన్నది?
ఓకే, బెటర్ ఉంది. ఇవరిదాకా ఎండలో మాడిపోయినాం అక్కడ ఇండియాలో, ఇక్కడ కొంచెం వర్షం పడుతుంది. ఎండాకాలం కానీ చలిగా మంచిగా వర్షం పడుతుంది, పర్లేదు బాగుంది.
మీరు ఫస్ట్ ఇదే కంట్రీకి వచ్చిర్రా, మీకు ఏదైనా కంట్రీ అనుభవం ఉందా?
తనైతే ఆల్రెడీ బహ్రెయిన్,
వేరేలో చేసినావు నువ్వు?
అయితే నేను ఫస్ట్ బహ్రెయిన్లో 3 years, 3.5 years work చేసిన. సో మళ్ళీ ఇంటికి అంటే అక్కడ ఫినిష్ చేసేసుకొని ఇంటికి వెళ్ళిపోయినా. తర్వాత అంటే ఫస్టే దీనికి క్రొయేషియాకి అప్లై చేసుకున్నా, పోయినా మళ్ళీ 6 months work చేసిన, తర్వాత రిజైన్ చేసేసి ఇంటికి వెళ్ళిపోయి మళ్ళీ ఇప్పుడు వస్తున్నాను ఇక్కడికి.
మీరన్నా
నేను ఆల్రెడీ మారిషస్లో చేసిన 4 years, 4 years continue చేసిన.
masters చేసిరా? 4 years. మీరు అట్లా అనుకుంటే మీరు నాకన్నా పెద్ద సీనియర్లు మీరు విదేశాలలో. నాకంత లేదు, నేను Croatia వచ్చి జస్ట్ 1 year అయింది, ఖతార్లో 2 years ఉన్నా, అంటే 3 years నాకు ఉన్నది.
అన్నకి ఇవాళ ఇన్స్టాలో మెసేజ్ చేస్తే ఇన్స్టాంట్గా రిప్లై ఇచ్చిండు. తొందరగా మళ్ళీ కాంటాక్ట్ అయ్యిండు, నా దగ్గరికి వచ్చిండు. తను రావడం ఎంతో హ్యాపీ అనిపించింది.
అంతే ఉంటా నాకు కొత్త వచ్చిన మేము కూడా
సడన్గా గుర్తొచ్చిండు అన్న, మెసేజ్ చేస్తే వెంటనే రిప్లై వచ్చిండు. Thanks చెప్పాలి.
లేదన్న అట్లేం లేదు అన్న, మనం తెలుగు మనం తెలంగాణ ఆంధ్ర అని కాదు, మనం తెలుగు ప్రజలం అందరం ఒకటే దగ్గర ఉండాలి.
లేదు లేదు తెలుగు
ఎందుకంటే ఊరుగా ఊరు దేశంగా దేశంలో ఉన్నాం కాబట్టి అట్లీస్ట్ మనం మనతో అయిందైతే మనం చేసుకుంటూ ఉండాలి. అండ్ అన్న ఒక మంచి జాగ్రత్త, ఆల్ the best, మంచిగా వర్క్ చేసుకోండి. అన్ని విషయాలలో అందరికీ నేను మీకు హెల్ప్ ఉంటా, మీరు నాకు హెల్ప్ ఉండండి.
Thanks అన్న.
అండ్ మనకు తోడు మన Telugu family, Croatian Telugu family అని చెప్పి ఇక్కడ చాలా మంది ఉన్నారు, వాళ్ళందరూ ఉంటారు. మీకు ఏం టెన్షన్ తీసుకోకండి.
ఓకే, thanks అన్న.
Thank you, thank you.
జాగ్రత్త, ఎవరు మోసపోవద్దు. విపరీతమైన యూరోప్ మోసాలు జరుగుతున్నాయి, చాలా జాగ్రత్తగా ఉండండి.
ఒకసారి మీ అకామిడేషన్ కూడా చూద్దాం, చూపిద్దాం వీళ్ళందరికీ.
చూద్దాం.
ఇదంతా ఇలా కంపెనీ ఇచ్చిన అకామిడేషన్ ఎంట్రన్స్ అన్నట్టు. ఇట్లా మెట్లు ఉంటాయి కదా, ఇట్లా నుంచి ఇక్కడ నుంచి ఇటు రావాలన్నట్టు. గైస్, ఇదే ఇలా అకామిడేషన్ అయితే ఇట్లా ఉంది. ఇది ఎంట్రన్స్. వోల్ట్ అని చెప్పేసి ఫుడ్ డెలివరీ చేసే కంపెనీ. అండ్ రూమ్స్ ఏ విధంగా ఉన్నాయో చూపిస్తా. కేసే భయ్యా? ఇది వచ్చేసి మన తెలుగు వాళ్ళు వచ్చిన రూమ్ ఇదే. బెడ్ అయితే ఇట్లున్నాయి. ఒక రూమ్లో వచ్చేసి 1 2 3 4 5 6 7 8, 8 బెడ్స్ ఉన్నాయి అన్నట్టు. మామూలుగా ఇట్లా లాకర్స్ ఉన్నాయి. చాలా పెద్దగా ఉంది రూమ్. कैसे भैया? ओके, कहाँ से आप? यूपी या इंडिया? ऐसा बोलो ఇండియా. అండ్ చాలా రూమ్స్ ఉన్నట్టున్నాయి, 9 10 11 దాకా ఇట్లా ఉన్నాయి. అండ్ వాష్రూమ్స్ ఇట్లా ఇట్లున్నాయి. వాష్రూమ్స్ కనిపించినాయా? ఇది వాష్రూమ్స్. స్నానాలు చేయడానికి స్నానపు గది అన్నట్టు. అందరు బాయ్సే ఉంటారు కాబట్టి పెద్దగా అంతగానం ఏమి ఉండవు ఇక్కడ. అండ్ ఇది రెస్ట్ రూమ్స్. ఇది మామూలుగా సింక్. ఫోర్క్ తెచ్చుకున్నారు, ఫోర్క్ చేసుకొని కట్ చేసుకుంటారు. ఇక్కడ కట్ చేసుకొని కుకింగ్ సెక్షన్ అంతా అటు సైడ్ ఉంటుంది, అటు సైడ్. అండ్ ఇక్కడ హాల్ ఉంటుంది. ఇక్కడ హాల్లో మంచిగా కూర్చోవచ్చు రిలాక్స్ కానికైతే. వీళ్ళంతా బట్టలు పిండుకోవడానికి అయితే వాషింగ్ ఏరియా అని చెప్పేసి ఇట్లా ఉన్నాయి. మొత్తం చూడండి ఎన్ని వాషింగ్ మిషన్స్ ఉన్నాయి. పైన కొన్ని, కింద కొన్ని. కింద ఏంటంటే డ్రై మిషన్స్ అన్నట్టు. పైన దాంట్లో మనం బట్టలు పిండేసుకొని కింద దాంట్లో ఏంటంటే మనము డ్రై చేసుకోనికి. దాన్ని ఎన్ని మిషన్స్ ఉన్నాయి, 1 2 3 4 5 6. ఇవి 6 ఉన్నాయి, అవి 6 ఉన్నాయి. ఈ విధంగా ఉన్నాయి. అంటే సర్ఫ్ కానీ ఇవన్నీ మనం తెచ్చుకోవాలా, కంపెనీ ఏం ప్రొవైడ్ చేయదు. గైస్ చూసారా ఏ విధంగా అనిపించిందో ఈ వీడియో? ఈ వీడియో నాకు తెలిసి మీకు నచ్చింది అనుకుంటున్నాను. అండ్ ఇంకొకటి ఏంటంటే వాళ్ళతో వచ్చేసి ఒక 2-3 అవర్స్ అయితే స్పెండ్ చేసిన నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. అండ్ వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఎందుకంటే Croatia లో తెలుగు వాళ్ళు కనిపిస్తే ఎంత హ్యాపీగా ఉంటుందో నాకు తెలుసు. ఎందుకంటే నేను కూడా అదే స్టేజ్ నుంచి వచ్చిన కాబట్టి ఫస్ట్ వచ్చిన కొత్తలో నాకు కూడా ఎవరు కనిపించలేరు. నాకు కనిపించిన ఫస్ట్ నేను ఒక వ్లాగ్ తీసిన గుర్తుందా, అందులో మీకు ఆ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది ఎంత హ్యాపీగా ఉంటారో తెలుగు వాళ్ళు కనిపిస్తాయి ఇక్కడ. అండ్ వాళ్ళు ఇంటికి వెళ్ళి తెచ్చుకున్న అటుకులు లడ్డూలు కూడా నాకు ఇచ్చిర్రు అందులో నుంచి కొన్ని, అవి కూడా చాలా బాగున్నాయి, సూపర్గా ఉన్నాయి. అండ్ నాకు తెలిసి ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సీ you, bye bye.